ఆకుకూరల పేర్లు చెప్పమంటే ముందుగా తోటకూరనే చెబుతారు. తోటకూరను పెరుగుకూర, పెరుగు తోటకూర అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆరోగ్యానికి తోటకూరను మించిన కూర లేదంటే అతిశయోక్తి కాదు. తోటకూర బలవర్ధకమైన టానిక్. దీనిలో అనేక రకమైన ఖనిజ లవణాలు ఉంటాయి. అయితే దీనిని వండే విధానం సరిగ్గా తెలియకపోతే తోటకూర ఎంత తిన్నా కూడా కాడలాగే ఉండాల్సిందే. తోటకూర ఆకులని తరిగిన తర్వాత కడగకూడదు. కాబట్టి తరిగే ముందే ఆకుల్ని బాగా కడిగి ఆ తర్వాత తగినన్ని నీళ్లు పోసి ఉడకబెట్టాలి. వీలైతే కుక్కర్ను కూడా వాడటం మంచిదే. కుక్కర్లో ఉడకబెట్టడం వలన పోషక పదార్థాలకి నష్టం కాకుండా ఉండటమే కాక చాలా తేలికగా జీర్ణమవుతుంది. తోటకూరను వేళ్లతో సహా ఉన్నది తీసుకొని వేళ్ల దగ్గర మట్టిని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి మెత్తగా మొత్తం దంచి పిండి రసం తీయాలి. ఆ తర్వాత ఈ రసంలో తగినంత ఉప్పు, రసం పొడి కలిపి బాగా మరిగించి తాలింపు వేసుకొని అన్నంలో గనక కలుపుకొని తిన్నామే అనుకోండి, తీవ్రంగా ఉండే మొలలు తగ్గిపోతాయి. అంతేకాదు, కడుపులో పురుగులు కూడా ఈ రసం తాగితే పడిపోతాయి. బహిష్ట సమయంలో అధిక రక్తస్రావం అయ్యే స్త్రీలు చాలా నీరసపడిపోతూ ఉంటారు. తోటకూరను టీబీ, టైఫాయిడ్, మలేరియా లాంటి వ్యాధులున్నవారు తగ్గిన తర్వాత తరచుగా తోటకూర తీసుకోవటం వలన నీరసం తగ్గుతుంది. తోటకూరలో ముఖ్యమైన ఖనిజం ఐరన్. ఈ ఐరన్ రక్తం వృద్ధి చెందటానికి పనికొస్తుంది. ఆకుకూరలన్నీ ఆరోగ్యానికి మంచివే.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.